చూడండి, పుట్టింటి మీద మమకారం ఆడపిల్ల పెట్టుకున్నది అనుకోండి, నిజం చెప్తున్నా, మీరు ఏం బాధపడకండి, ఎవ్వరు బాధపడద్దు దయచేసి. నేను తప్పు చెప్తలేను, నా అనుభవంతోనే చెప్తున్నా. తప్పుంటే కూడా తిట్టురు, నేను పడతా. ఆడపిల్లకెక్క పుట్టింటి మీద మమకారం ఉండొద్దు. ఎందుకో నీవు మమకారం నా తల్లి నా అన్నదమ్ముళ్ళు నా అని పెట్టుకుంటావేమో, వాళ్ళ యశస్సు నువ్వు గుంజుతున్నావు ఇక్కడ. అందుకే మమకారం కాదు. రాకిట్ల పనుకో, ఏమైనా పండగలు ఉంటేవో ఏమైనా ఉంటేవో 3 దినాలు మంచిగా చికెన్ మటన్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేసిరా. లేకపోతే తులం బంగారు పెట్టుకరా, ఓ పట్టు చీరలు పెట్టుకరా, అది నీ హక్కు. కానీ ఎక్కువ చాలా మంది మా అమ్మ ఎట్లుందో ఏమో, మా అప్ప ఎట్లున్నాడో, మా అన్నలు ఎట్లున్నాడో, మా అన్న ఎట్లున్నాడో, మా ఎక్కలు ఎట్లున్నాడో, మా చెల్లెళ్ళు ఎట్లున్నాడో, ఎక్కడ పోయినో, నేను ఆడిన ఉయ్యాలు ఎక్కడ పోయినో, నేను వాడిన జంపాలు ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో, ఎక్కడ పోయినో. ఇది మంచిది కాదు. ఎందుకు మంచిది కాదంటే చెప్పున్నా, ఆచార్యులు పెళ్లిలో చదివే మంత్రాలకు మీకు అర్థం తెలియదు.